హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నవంబర్ నెలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు పది నిమిషాలు పక్కన పెట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ మేషరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా మీకు జరగబోయే నష్టాలకు, ఆ నష్టాల నుంచి ముందుగానే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. వీరు చూడ్డానికి కూడా చాలా తెలివిగా కనిపిస్తూ ఉంటారనమాట. ఎదుటివారికి చిక్కరు దొరకరు అన్నట్లుగా ఉంటారు. అంతేకాని ఎదుటివారి మాట వింటున్నట్లుగా ఉంటారు. ఎదుటివారు చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నట్లుగా ఉంటారు. చాలా మంచిగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీరి మనసుకి ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయన్నమాట. అలా అని చెప్పి ఎదుటివారి మాట అస్సలు వినరా, ఎదుటివారంటే విలువ లేదా, గౌరవం లేదా అంటే అది నిజంగా పొరపాటేనండి. ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు. ఎవరి మాట వినాలో వారి మాట వింటూ ఉంటారనమాట. ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెప్తే వారి మాట అస్సలు వినరు. మీకున్న తెలివైన తత్వానికి, వీరికున్న అందమైన రూపానికి నిజానికి చెప్పుకోవాలి అంటే మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. చక్కటి రూపం కలిగి ఉంటారు. మంచి రంగుతోటి, ఒత్తైన కురులతోటి, విశాలమైన నుదురుతోటి, చందమామ లాంటి కళ్ళతోటి, ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి మాట తీరుతోటి చలాకీతనంగా చురుకుతనంగా ఉంటారనమాట మేషరాశి వారు. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా తెలివైన వారు. వీరికున్న అందానికి కానీ, వీరికున్న తెలివికి కానీ వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు బయటకు కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. ఎదుటివారి కింద మేమెందుకు లొంగాలి, ఎదుటివారి కింద తలదించాల్సిన అవసరమేముంది అన్నట్లుగా ఆలోచిస్తారన్నమాట. అంటే వీరి మీద వీరే ఎక్కువగా ఆధారపడతారు. వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటారు. వీరి ధనాన్ని వీరే సంపాదించుకుంటారనమాట. ఎవరిని కూడా చాలా గుడ్డుగా మాత్రం అస్సలు నమ్మరు అని చెప్పి చెప్పుకోవచ్చండి. కానీ ఎవరినైనా కానీ గుడ్డుగా నమ్మారంటే వారు ఎంతో నమ్మకమైన వ్యక్తులు. వీరికి ఎంతో అంటే ఎంతో ప్రేమగల వ్యక్తులు, ఎంతో ప్రేమించదగిన వ్యక్తులు.
వీరికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తులు ఇలాంటి వారిని చూసుకొని మాత్రమే నమ్ముతారు. అంతే తప్ప ఎవరిని పడితే వారిని పదిహేను నిమిషాలు పది నిమిషాలు స్నేహం చేసి వెంటనే నమ్మేసేయడం, వారి చేతుల్లో మోసపోవడం ఇటువంటివన్నీ కూడా వీరిని అలా ఆ విధంగా మోసం చేయటం అనేది అసాధ్యమని చెప్పుకోవచ్చు. అందుకే ఫస్ట్లోనే చెప్పాను నేను, మీరెవరికీ కూడా చిక్కరు దొరకరు అని చెప్పేసి. వీరిని మోసం చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ సాధ్యం కాదు. వీరికి మొహమాటం కూడా అంతగా ఉండదండి. చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎక్కడైనా కానీ కొంచెం మొహమాట పడ్డారు అంటే కనుక దానికి కూడా ఏదో ఒక రీజన్ ఉంటుందన్నమాట. ఆ మొహమాటం వలన ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కానీ ఆ మొహమాటం పడటం అనేది అస్సలు చేయరు. వీరి వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కేవలం వీరిని వీరు మాత్రమే కాపాడుకోవడం కాదు, వీరి యొక్క కుటుంబాన్ని కూడా చాలా సేఫ్గా ఉంచుతారనమాట. కుటుంబం అంటే ప్రాణమిస్తారు. వీరి యొక్క పార్ట్నర్ కానీ వీరి యొక్క బిడ్డలు కానీ వీరు నిజంగా చాలా అంటే చాలా ఇష్టంగా చూసుకుంటారనమాట. ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే, వారి పని ఒక ఎత్తు అయితే, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్, బిడ్డలు, వీరి కుటుంబం అనేది ఒక ఎత్తుగా చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా వీరు లైఫ్ పార్ట్నర్కే ఎక్కువ వాల్యూ ఇస్తారు. ఇక ముఖ్యంగా వీరు చేసే పనితీరు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక్క పనితో సరిపెట్టుకోరు. వీరికి ధనం మీద చాలా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. ధనం మీద ఆశ పడటంలో ఎటువంటి తప్పు అయితే లేదండి. ఎందుకంటే ఒకరి కింద చేయి చాపి సోమర్తనంగా కూర్చొని పదే పదే వారిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకటం కంటే ధనం మీద ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవటం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలు అనేవి తెలివిగా పెట్టుకొని చేసేసుకోవటం, దాని ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు అయితే లేదన్నమాట. ఆ విషయంలో మేషరాశి వారు ముందుంటారు, తెలివిగా ఆలోచిస్తారు. ధనం సంపాదించే విషయం దగ్గర కూడా ఒకటికి నాలుగు వ్యాపారాలు పెట్టుకుంటారు. మగవారైతే ఆడవారు కూడా తక్కువేం కాదండి, ఒకటికి రెండు మూడు వ్యాపారాలు పెట్టుకుంటారు. అన్నింటినీ కూడా చాలా తెలివిగా మెయింటైన్ చేసుకుంటారనమాట. వీరికి గతంతో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు అనేది లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరి ప్లస్ పాయింట్ అంటే వీరి అదృష్టం ఇంకా ఏంటి అంటే వీరికి పెద్దలు సంపాదించే ఆస్తిపాస్తులు ఎక్కువ, ఖరీదైన వస్తువులు ఉంటాయన్నమాట. ఎక్కువ ఖరీదైనవి ఉంటూ ఉంటాయి. వీరి పుట్టుకు కూడా ఎక్కువగా ధనవంతుల కుటుంబంలోనే పుట్టి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారు పుట్టుక ధనవంతుల ఇంట్లో పుట్టకపోయినప్పటికీ కూడాను మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఒక వెలుగు వెలుగుతారని చెప్పి చెప్పుకోవచ్చండి. అంతటి గొప్ప అదృష్టం అనేది మేషరాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి కొంత నరదృష్టి ఉండటం వలన ఈ నరదృష్టి కారణంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంచెం అలసట, పని మీద కొంచెం శ్రద్ధ తగ్గినట్లుగా అనిపించడం, సరిగా నిద్ర లేకపోవటం, ఇటువంటి సమస్యలను కూడా చూస్తారన్నమాట. కాబట్టి ఆ సమస్యలన్నీ దూరం చేసుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకే చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుందని చెప్పేసి. ఇక అంతేకాకుండా ముఖ్యంగా మేషరాశి వారు ఒక స్త్రీ వలన ఈ మధ్య ఎక్కువగా నష్టపోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఆ స్త్రీ అనేది ఎక్కువగా వీరిని మాయ చేయటం, ఎక్కువగా వీరి దగ్గర ధనం అనేది సేకరించాలని చెప్పి చూడటం ఇలా చేస్తుంది. ఇదేంటి మేషరాశి వారు ఇంత తెలివిగా ఉన్నారు కదా, ఇంత తెలివైన వాళ్ళు కదా, అదెలా స్త్రీ అనేది మోసం చేస్తుంది అన్న విషయానికి వస్తే, ఒక స్త్రీని మీరు వ్యక్తిగతంగా పర్సనల్గా కొంత అభిమానం చూపించడం వలన ఆ స్త్రీ అలసుగా తీసుకొని కొంచెం డబ్బుని ఎక్కువగా వీరి దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పి చూడటం ఇలా చేస్తూ ఉందన్నమాట. కొంచెం ఆ స్త్రీ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా వీరి మీద పడి ఎక్కువగా వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీరు బాగా ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు, వీరికి ఎలాగైనా కానీ ఏదో ఒక నష్టం జరగాలి అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరు మన వాళ్ళు, ఎవరు మన మంచి కోరుకునే వాళ్ళు, ఎవరు మన చెడు కోరుకునే వాళ్ళు అని చెప్పి వారిని బట్టి వారితో ఎలా ప్రవర్తించాలో మీకు బాగా అర్థమవుతుందనమాట. దాన్ని బట్టి ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటే మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎవరూ కూడా పరాయి వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు కానప్పుడు వారితో మనం మంచిగా ఉండి మనం ఎంత మంచి పనులు చేసినప్పటికీ కూడాను అవసరాల వరకు వారు మనల్ని వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత నువ్వు ఎవరో నేనెవరో అన్నట్లుగా చూసేవారి దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకు మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకి మంచి జరిగిన వాళ్ళు వారవలేరు, చెడు జరిగితే సంతోషపడిపోతారు. మనకి కష్టం వస్తే పది రూపాయలు ఇచ్చి సహాయం చేయరు. అటువంటి వారి కోసం మొహమాటం, బిడియం, ఏదో చేసేయడం, ఏదో మొహమాట పడిపోవటం ఇటువంటివన్నీ కూడా అనవసరం కదండి అని చెప్పి ఒకసారి ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ నెల రోజుల్లో వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. బిజినెస్ దగ్గర కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మంచి సానుకూలమైన అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత కష్టపడతారో అంత కష్టపడండి. అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సంతానపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానపరంగా గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్లు, వ్యాధులు వచ్చినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయి ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంతానపరంగా చాలా బాగుంటుంది. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని చికాకులు, గొడవలు, ఇబ్బందులు, ఫోన్లు మాట్లాడుకోకుండా ఉండటం, విడిపోయేంత వరకు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారు, మంచి ఉత్తీర్ణత అంటే మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ తీసుకునే స్టెప్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ఆలోచించుకొని తీసుకుంటే మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి ఉన్న నరదృష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా నల్ల ఆవాలతోటి, రాళ్ళ ఉప్పుతోటి, ఎండు మిరపకాయలతోటి, వెంట్రుకలతోటి దిష్టి తీసేసుకొని నిప్పుల్లో పడివేస్తూ ఉండాలి. కుదరదు అనుకునే వాళ్ళు రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలతోటి దిష్టి తీసుకొని ఏదన్నా డ్రైనేజీలో లేదంటే సింక్లో కానీ వేసేస్తూ ఉండాలన్నమాట. ఇక ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసివేస్తూ ఉండాలన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్రనీటితో అంటే నెలకు ఒకసారైనా కానీ ఎర్రనీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా గృహ నిర్మాణం చేపట్టాలి అనుకునే వాళ్ళకి ఇప్పుడు అనుకూలమైన సమయం. ఖచ్చితంగా గృహ నిర్మాణం అనేది చేపడితే ఎటువంటి సమస్యలు లేకుండా గృహం అనేది సంపూర్ణంగా పూర్తవుతుందన్నమాట. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వారికి కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులతోటి సఫర్ అవుతున్నారు కాబట్టి డాక్టర్ సజెషన్ తీసుకుంటూ కాస్త ఆ ఓవర్ వెయిట్ని తగ్గించుకోగలిగితే సంతానంగా అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందనమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహం పరంగా మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా అయితే ఈ నెల రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే కలగవండి. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే కలిగాయి మీకు ప్రయాణం వలన. కాబట్టి బండి మీద అంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని అయితే ధరించండి. కారు నడిపే వాళ్ళైతే సీటు బెల్ట్ను ధరించండి. రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా అయితే మీకున్న ఆ పని ఒత్తిడి అనేది నెల రోజులు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ పని ఒత్తిడిని కాస్త తగ్గించుకొని కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యే పనులు చేసుకుంటూ ఉండటం, కాస్తంత మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవటం, టైంకి తినటం, టైంకి పడుకోవటం, కాస్త నవ్వుకునే మూవీస్ చూడటం, కామెడీ సీన్స్ చూడటం, ఇటువంటివన్నీ చూడటం వలన మీకు కొంచెం స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుందనమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి. మరి మేషరాశి వారికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మాకు మోటివేషనల్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోకి హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేయటం వలన ఈ వీడియో మరి కొంతమంది మేషరాశి వారికి రీచ్ అయ్యేలా చూస్తుందన్నమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.